చేయన్నా?
మా అమ్మ మనవరాలు కేక్ చేసింది. మా అమ్మకి కేక్ కట్ చేస్తుంది. సరే చెయ్యమ్మా, కేక్ కట్ చేయి. ముక్క తెంపు. వావ్.
మస్తు వచ్చింది బిడ్డ.
సరే, వెరీ గుడ్, వెరీ గుడ్. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మా అమ్మ కేక్ కట్ చేసి పెడుతుంది. Happy birthday all of you my dear, my dears. ఎట్లా ఉందమ్మా కేక్? తిని చూడు, చూసి చెప్పు. తినదు, శ్రావణ మాసమే.
మంచిగా ఉంది మేడం.
తింటాన, మంచిగున్నది.
మంచిగా ఉందా?
మంచిగున్నది.
మంచిగా అంటే తీయగుందా, ఉప్పుగుందా, పుల్లగుందా, కారం ఉందా, ఎట్లుంది?
చేసుడు మంచిగా కుదిరింది.
మంచిగా కుదిరిందా?
ఇష్టమైంది గదిగా.
అదే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువైనాయా తక్కువైనాయా?
ఉప్పు కారం తక్కువ కాలేదు, స్వీట్ ఎక్కువ అయింది.
స్వీట్ ఎక్కువైందా?
స్వీట్ ఎక్కువ ఉన్నది మంచిగా.
ఎక్కువ ఉందా?
ఏం కాదు, తినాలి అప్పుడప్పుడు కొంచెం స్వీట్ కూడా తినాలి.
మంచిగున్నది.
Thank you so much Siri, super. ఒకసారి విష్ చెయ్యి అందరికీ.
Happy birthday.
స్వప్న ఆంటీ కొడుక్కి,
Okay, Puneeth తమ్ముడా?
పేర్లు వద్దులే, మనకు గుర్తులేదు. ఇంకో లక్ష్మీ ప్రసన్న కొడుకు.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వాళ్ళందరికీ happy birthday.
Super super. Wish you many more happy returns of the day.
This is for you, cake for you.
అగో మీకోసం ఈ cake. Super. Okay, bye.